హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో గుణింతపు గుర్తులలో ఒకటైనటువంటి ఐత్వము గుర్తుతో వచ్చే పదముల గురించి నేర్చుకుందాం. ఈ వీడియో ఆధారంగా గుణింతపు గుర్తులలో ఒకటైనటువంటి ఐత్వము అనే గుర్తుతో వచ్చే పదాలని నేర్చుకుందాం. కాకు ఐత్వమిస్తే కై, క కైక. కాకు ఐత్వమిస్తే కై, క. లాకు కొమ్ము దీర్ఘమిస్తే లూ, రాకు కొమ్ము ఇస్తే రు, కైకలూరు. గాకు ఐత్వమిస్తే గై, నాకు సున్నా ఇస్తే నం, గైనం. చాకు ఐత్వమిస్తే చై, నాకు కొమ్ము ఇస్తే ను, చైను. చాకు ఐత్వమిస్తే చై, తాకు కొమ్ము ఇస్తే తు, చైతు. జాకు ఐత్వమిస్తే జై, లాకు కొమ్ము ఇస్తే లు, జైలు. జాకు ఐత్వమిస్తే జై, న మ. తాకు సున్నా ఇస్తే తం, జైన మతం. టాకు ఐత్వమిస్తే టై, రాకు కొమ్ము ఇస్తే రు, లాకు కొమ్ము ఇస్తే లు, టైరులు. డాకు ఐత్వమిస్తే డై, లాకు దీర్ఘమిస్తే లా, గాకు కొమ్ము ఇస్తే గు,
నాకు కొమ్మిస్తేము.
డైలాగు.
డైలాగు.
తాకు ఐత్వమిస్తే తై,
నాకు ఐత్వమిస్తే తై.
లాకు సున్నా ఇస్తే లం,
నాకు సున్నా
తైలం.
తైలం.
దాకు ఐత్వమిస్తే దై,
నాకు ఐత్వమిస్తే దై.
వ
వా.
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్మిస్తేము.
దైవము.
దైవము.
నాకు ఐత్వమిస్తే నై,
నాకు ఐత్వమిస్తే నై.
జ మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్మిస్తేము.
నైజము.
నైజము.
పాకు ఐత్వమిస్తే పై,
మాకు ఐత్వమిస్తే పై.
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్మిస్తేరు.
పైరు.
పైరు.
పాకు ఐత్వమిస్తే పై,
మాకు ఐత్వమిస్తే పై.
స
స.
లాకు కొమ్ము ఇస్తే లు,
నాకు కొమ్మిస్తేలు.
పైసలు.
పైసలు.
పాకు ఐత్వమిస్తే పై,
పాకు ఐత్వమిస్తే పై.
క
క.
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్మిస్తేము.
పైకము.
పైకము.
బాకు ఐత్వమిస్తే బై,
బాకు ఐత్వమిస్తే బై.
బాకు కొమ్ము ఇస్తే బు,
బాకు కొమ్మిస్తేబు.
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్మిస్తేలు.
బైబులు.
బైబులు.
మాకు ఐత్వమిస్తే మై,
మాకు ఐత్వమిస్తే మై.
నా
నా.
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్మిస్తేము.
మైనము.
మైనము.
మాకు ఐత్వమిస్తే మై,
మాకు ఐత్వమిస్తే మై.
క
క.
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్మిస్తేము.
మైకము.
మైకము.
మాకు ఐత్వమిస్తే మై,
మాకు ఐత్వమిస్తే మై.
దాకు దీర్ఘమిస్తే దా,
దాకు దీర్ఘమిస్తే దా.
నా
నా.
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్మిస్తేము.
మైదానము.
మైదానము.
రాకు ఐత్వమిస్తే రై,
రాకు ఐత్వమిస్తే రై.
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్మిస్తే లు, రైలు.
రైలు. రాకు ఐత్వం ఇస్తే రై,
రాకు ఐత్వం ఇస్తే రై,
తాకు కొమ్ము ఇస్తే తు,
తాకు కొమ్ము ఇస్తే తు,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
రైతులు.
రైతులు.
లాకు ఐత్వం ఇస్తే లై,
లాకు ఐత్వం ఇస్తే లై,
లాకు దీర్ఘమిస్తే లా,
లాకు దీర్ఘమిస్తే లా,
లైలా.
లైలా.
వాకు ఐత్వమిస్తే వై,
వాకు ఐత్వం ఇస్తే వై,
నా
నా
మాకు కొమ్ము ఇస్తేమో,
మాకు కొమ్ము ఇస్తే ము,
వైనమో.
వైనము.
వాకు ఐత్వమిస్తే వై,
మాకు ఐత్వం ఇస్తే వై,
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు,
వైరు.
వైరు.
సాకు ఐత్వమిస్తే సై,
సాకు ఐత్వం ఇస్తే సై,
స
స
వాకు సున్నా ఇస్తే వం,
వాకు సున్నా ఇస్తే వం,
శైశవం.
సైశవం.
సాకు ఐత్వమిస్తే సై,
నాకు ఐత్వం ఇస్తే సై,
క
క
తాకు సున్నా ఇస్తే తం,
తాకు సున్నా ఇస్తే తం,
సైకతం.
సైకతం.
సాకు ఐత్వమిస్తే సై,
ఇస్తే సై,
గ
గా
లాకు కొమ్ము ఇస్తే లు,
లా కొమ్ము ఇస్తే లు,
సైగలు.
సైగలు.
సాకు ఐత్వమిస్తే సై,
నాకు ఐత్వం ఇస్తే సై,
సైకి సున్నా ఇస్తే సైం,
సై సున్నా ఇస్తే సై,
ధ
ద
వ సైంధవ.
వ సైంధవ.
హాకు ఐత్వమిస్తే హై,
మాకు ఐత్వం ఇస్తే హై,
మ
మ
వ
వ
తాకు గుడిస్తే తే,
తాకు గుడిస్తే తి,
హైమవతి.
హైమవతి.
చూశారు కదా పిల్లలు, చదివారు కదా. ఇలా ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు చక్కగా చదివినట్లయితే మీకు తెలుగు చక్కగా చదవడం అనేది వస్తుంది. సరే పిల్లలు, అందరికీ ధన్యవాదములు.